ప్రత్యేక బ్లడ్ గ్రూప్ ను కర్ణాటకకు చెందిన ఓ మహిళలో గుర్తించారు. ఈ గ్రూపుకు శాస్త్రవేత్తలు CRIB crib అని నామకరణం చేశారు. భారత్, బ్రిటన్లకు చెందిన శాస్త్రవేత్తలు 10 నెలల సుదీర్ఘ పరిశోధన అనంతరం అత్యంత అరుదైన ఈ బ్లడ్ గ్రూప్ ని ఆవిష్కరించారు. ఈ తరహా బ్లడ్ గ్రూప్ ఈ మహిళలో మాత్రమే ఉందన్నారు. 38 ఏళ్ల మహిళ గుండె సంబంధిత వ్యాధితో గత ఏడాది కోలారులోని ఆర్ఎల్ జాలప్ప ఆసుపత్రిలో చేరారు. ఆమెకు శస్త్రచికిత్స చేయాలని వైద్యులు నిర్ణయించారు. ఆమెది ఓ పాజిటివ్ వర్గానికి చెందిన రక్తం కావడంతో శస్త్రచికిత్సకు రక్త మార్పిడి కోసం శాంపిళ్లను పరీక్షించారు. ఊహించని విధంగా అన్ని శాంపిళ్లలో రియాక్షన్ వచ్చింది. పేషెంట్ కుటుంబంలోని 20 మంది శాంపిళ్లు ప్రయత్నించినా ఏదీ మ్యాచ్ కాలేదు. ఆమె రక్తంలో గుర్తు తెలియని, గతంలో ఎన్నడూ చూడని యాంటిజెన్ ఉందని గుర్తించారు. రక్త మార్పిడి చేయకుండానే శస్త్రచికిత్స పూర్తి చేయాల్సి వచ్చింది. ఆమె రక్త నమూనాలను బ్రిటన్లోని బ్రిస్టల్లో ఉన్న అంతర్జాతీయ బ్లడ్ గ్రూప్ రిఫరెన్స్ ల్యాబొరేటరీకి పంపగా అక్కడ 10 నెలల పరిశోధన తర్వాత క్రోమర్ వ్యవస్థలో సరికొత్త యాంటిజెన్ ని గుర్తించారు. ఈ సరికొత్త బ్లడ్ గ్రూప్ నకు CRIBగా నామకరణం చేశారు. సిఆర్ అంటే క్రోమర్ అని, ఐబి అంటే ఇండియా బెంగళూరు అని అర్థం వచ్చేటట్లుగా పేరు పెట్టారు.